Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe బెండకాయ ఫ్రై చాలా ఈజీగా అవుతుందండి. కావలసిన పదార్థాలు బెండకాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీరా, పోపు దినుసులు, ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దాంట్లోనే కొంచెం పోపులు, జీరా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని పోపు బాగా వేపుకోవాలండి. బెండకాయ ఫ్రై చేస్తుంటే మా అమ్మాయి చాలా ముచ్చట పడుతుందండి, నేను కూడా చేస్తాను నేర్చుకుంటానని చెప్పి. సర్లే చేయి అని చెప్పి తనతోనే చేయిస్తున్నాను, అందుకని కొంచెం వీడియో బ్లర్ అవుతుంది. పోపు బాగా వేపుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అండి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పోపులో వేసుకుంటే సరిపోతుందండి. కానీ బెండకాయలు ముందుగానే వాష్ చేసుకోవాలండి. చాలామంది కడ కడిగేసుకొని అట్లాగే వదిలేస్తూ ఉంటారు కదా. ఎండుమిర్చి, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇంకా మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు అందులో వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. మూత పెట్టకూడదండి. మూత పెడితే ఏంటంటే బాగా జిగురు జిగురుగా అంటుకొని బాగా మాడిపోతుంది. అందుకని మూత పెట్టకుండా లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలండి. ఇలా ఒక ముక్కకి ఇంకొక ముక్క అంటుకోకుండా ఉండాలి అంటే కొంచెం పలుచగా మజ్జిగ చేసి కూడా వేయచ్చు. లేదు అది మీకు ఇష్టం లేదు అంటే నెమ్మదిగా వేపుకుంటూ సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే బాగా వేగుతుందండి. ఇలా వేపుకున్నాక దాంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా రెడీ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe. Hare Krishna. Thank you for watching. కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి మా అమ్మాయికి లంచ్ బాక్స్లో సర్వ్ చేస్తాను. బాయ్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ.